Hi friends, welcome to Cric 360. Mahendra Singh Dhoni CSK captaincy బాధ్యతల నుంచి వైదొలిగాడు. Yes, MSD had step down from the CSK captaincy role. ఈ న్యూస్ అయితే అందరికీ ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. సిఎస్కే వాళ్ళు ఇంకొక 24 అవర్స్ గ్యాప్లో ఆర్సీబీతో చెపాక్లో ఐపీఎల్ సీజన్ 17లో భాగంగా మొట్టమొదటి మ్యాచ్ అయితే ఆడబోతున్నారు. దానికన్నా ముందు ఈరోజు చెన్నైలో ఒక ఈవెంట్ అయితే నిర్వహించింది సిఎస్కే ఫ్రాంచైజీ. ఆ ఈవెంట్లో సిఎస్కే వాళ్ళైతే వాళ్ళ కొత్త కెప్టెన్గా రుతురాజ్ గైక్వాడ్ని నియమిస్తున్నట్టు స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు. దాన్ని అఫీషియల్గా కన్ఫర్మ్ చేస్తూ బీసీసీఐ కూడా ట్విట్టర్లో అయితే కన్ఫర్మ్ చేసింది. సో ఇది న్యూస్. ఈ న్యూస్ అయితే అందరికీ ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది, మరీ మరీ చెప్తున్నా. ఇక ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే అంశం ఏంటి అంటే, ఈ టైంలో ఈ డెసిషన్ ఇవ్వడం రైటా రాంగా, ఒకవేళ ఈ డెసిషన్ ఇప్పుడు ఇవ్వకుండా ఎప్పుడు ఇచ్చింటే బాగుండేది అనేది కూడా డిస్కస్ చేద్దాం. సో ఎప్పటికైనా ఈ డెసిషన్ వస్తుంది అని మనందరికీ తెలుసు. బట్ అయినప్పటికీ ఈ డెసిషన్ ఇంత త్వరగా ఇంత హఠాత్తుగా వస్తుంది అని ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేసింటారు కదా. బట్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ డెసిషన్ని లీక్ చేస్తూ మార్చి 4th రోజునే రుతురాజ్ గైక్వాడ్ అయితే ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్లో ఏమని రాసుకొచ్చాడంటే, కొత్త సీజన్లో కొత్త బాధ్యతలు చేపట్టడానికి నేను చాలా ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నాను ఒక పోస్ట్ పెట్టాడు. సో అందరూ ఏమనుకున్నారంటే, డెవిన్ కాన్వే వెళ్ళాడు కదా, సో ఏమన్నా Ruturaj Gaikwad throughout the innings ఒక షీట్ యాంకర్ రోల్ ప్లే చేసి వెరైటీగా ఏమైనా ఆడబోతున్నాడేమోలే, దాని గురించే పెట్టింటాడేమో అని అందరూ అనుకున్నారు. బట్ కాకపోతే దాని యొక్క సారాంశం ఇదని చాలా లేట్గా రియలైజ్ అయితే అవ్వాల్సి వచ్చింది. ఎనీవే, దాని గురించి పక్కన పెట్టేసి మనం చెప్పుకున్నాం కదా రైట్ are wrong అని. సో కొంతవరకు ఈ డెసిషన్ ఇప్పుడు ఇవ్వడమే రైట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ధోని ఒకవేళ వికెట్ల వెనుకుండి రుతురాజ్ గైక్వాడ్ని గ్రూమ్ చేసుకోగలిగితే గిన, సో మరొక ధోనిని రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలో మనం చూసేకి అవకాశం ఉంటుంది. సో ఇది ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా తప్పకుండా చెప్తారు. సో దీని గురించి కాసేపు పక్కన పెట్టండి. దాంతోపాటు కాస్త రాంగ్ అని కూడా నాకైతే అనిపిస్తుంది. దీని గురించి మీరు ఏకీభవించకపోయినా నాకైతే ప్రాబ్లమే లేదు. ఎందుకు ఇలా అంటున్నానంటే, సిఎస్కే కాంబినేషన్ ఇప్పటికే చాలా డిస్టర్బ్ అయిపోయింది. ముఖ్యంగా వాళ్ళ రెగ్యులర్ ఓపెనర్ డెవిన్ కాన్వే లేడు, దాంతోపాటు పతిరానా అండ్ ముస్తాఫిజుర్ రెహమాన్ కూడా లేరు. సో దాంతో వాళ్ళ కాంబినేషన్ చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఇలాంటప్పుడు సడన్గా ఒక కొత్త కెప్టెన్ని నియమించడం వల్ల ఎన్విరాన్మెంట్ మొత్తం షిఫ్ట్ కావడం చాలా కష్టం. అఫ్ కోర్స్ ఎంఎస్డి ఎంతో ఇష్టంతోనే ఆ కెప్టెన్సీ బాధ్యతలు రుతురాజ్ గైక్వాడ్కి ఇచ్చినప్పటికీ ఆ ఎన్విరాన్మెంట్ మొత్తం షిఫ్ట్ కావడానికి, బాడీ లాంగ్వేజెస్ అన్ని చేంజ్ చేసుకోవడానికి చాలా కష్టం అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ 2022లో రవీంద్ర జడేజాకి ఒకసారి ఇలాగే ఇచ్చి అది బ్యాక్ ఫైర్ అయింది. దాని యొక్క రిజల్ట్ ఎలా ఉందో కూడా మనం చూసాం కదా. సో అలాంటప్పుడు ఇలాంటి టైంలో ఇలాంటి డెసిషన్ ఇవ్వకపోయింటేనే బాగుండు అని నాకైతే అనిపిస్తుంది. ఓకే భయ్య, ఒకవేళ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇచ్చింటే బాగుండు, ఎప్పటికైనా ఇవ్వాల్సిందే కానీ మీరు నన్ను అడగొచ్చు. సో దానికి నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, రుతురాజ్ గైక్వాడ్కి కెప్టెన్సీ బాధ్యతలేం కొత్తది కాదు. ఎందుకంటే ఆల్రెడీ డొమెస్టిక్ క్రికెట్లో ముంబై ఫ్రాంచైజీని 4-5 సీజన్ల నుంచి నడిపిస్తూనే ఉన్నాడు అద్భుతంగా. కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చి విన్ రేషియో కూడా చాలా అద్భుతంగా ఉంది. సో అతనికి కెప్టెన్సీ బాధ్యతలు అయితే కొత్త ఏం కాదు, అతను ఓనామాల నుంచి నేర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. అందుకనే ధోని రిటైర్ అయ్యాక రుతురాజ్ గైక్వాడ్కి ఆ కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చింటే బాగుంటాండేదని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఎంఎస్డి కెప్టెన్సీ గుడ్ బై చెప్పేసినా, లేదంటే ఈ సీజన్ తర్వాత ఓవరాల్గా ఐపీఎల్గా గుడ్ బై చెప్పేసినా, సిఎస్కేకి అందుబాటులో లేకుండా ఏం పోడు కదా. ఏ కోచ్ రోల్లోనో లేదంటే ఏదో ఒక రోల్లో మెంటర్గానో ఏదో ఒక రోల్లో అతనైతే సిఎస్కేకి అందుబాటులోనే ఉంటాడు. సో అతను గ్రౌండ్ బయట నుంచి కూడా తెర వెనక నుంచి కూడా రుతురాజ్ గైక్వాడ్ని నడిపించిండొచ్చు. సో అలా కూడా చేసి ఉండొచ్చు. ఇన్ఫ్యాక్ట్ అలా చేసింటేనే బాగుండు అని నాకైతే అనిపిస్తుంది. బట్ ఏదేమైనా ఆ మహానుభావుడి ఆలోచనలు మనకైతే అస్సలు అందవు. దానిని అంత ఈజీగా తప్పు పట్టేకే లేదు. ఎందుకంటే ఆ మాస్టర్ మైండ్ వెనుక ఎలాంటి ప్లాన్ దాగుందో మనకు తెలియదు కదా. సో దీని గురించి మీరు అనుకుంటున్నారో కింద కామెంట్లో అయితే తెలియజేయండి. అన్నట్టు ప్రీవ్యూ అయితే ఆల్రెడీ రిలీజ్ చేసాం, దాన్ని కూడా లింక్ ఇస్తే ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి.